Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. ఈరోజు రెసిపీ వచ్చేసి cake, no egg no oven, only easy recipe. ముందుగా కడాయి పెట్టుకున్నాను, దాని బదులు వేరే గిన్నె అయినా పెట్టుకోవచ్చు. స్టవ్ సిమ్లో ఉంచుకుందాము. బాలామృతం పిండి ఉంటుంది కదండి, దాన్ని మిక్సీ గిన్నెలోకి రెండు కప్పులు తీసుకున్నాను. దాన్ని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. బాలామృతం పిండి లేకపోతే గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు, మన చాయిస్. అరకప్పు గోధుమ పిండి, అర టీ స్పూన్ తిని soda, tea spoon baking powder, vanilla essence one cup. Vanilla essence లేకపోతే యాలకుల పౌడర్ వేసుకోవచ్చు. అరకప్పు పెరుగు, అరకప్పు పంచదార పౌడర్ కింద వేసుకోవాలి. అలాగే ఆయిల్ లేదా నెయ్యి కానీ, నా దగ్గర నెయ్యి ఉందని నెయ్యి వేసుకుంటున్నాను. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చు. నెయ్యి అరకప్పు, పాలు సరిపడినంత వేసుకోవాలి. అరకప్పు పడుతుంది, ఇంకెక్కువ పట్టచ్చు కూడా. మిక్స్ చేసుకున్నప్పుడు అది రిబ్బన్ టైప్లో వచ్చే వరకు మనం పాలు యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈలోగా కళాయి పెట్టుకున్నాం కదా, దాన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకోవాలి. చేత్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు. పాలు సరిపోలేదు, ఇంకొన్ని యాడ్ చేసుకున్నాను నేనైతే. చూసుకోవాలి, అది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి మనకి. వచ్చిన తర్వాత ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని, అది బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పిండి పొడి పిండిని వేసుకుని అప్లై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని అందులో వేసుకోవాలి. చూసారు కదా, ఎలా వేసుకుని త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. చేసుకోవడం వల్ల లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ బయటికి పోతాయి. ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోని మనం తయారు చేసుకున్న గిన్నెని పెట్టుకోవాలి. బేస్ పెట్టుకున్నాం కదా, దానికే టచ్ అవ్వాలి, చుట్టూ టచ్ అవ్వకుండా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత forty five minutes maximum forty five minutes తర్వాత చెక్ చేసుకోవాలి. మనకు అంటుకోకపోతే ఒక స్పూన్ కానీ టూత్ పిక్ కానీ పెట్టుకుని టెస్ట్ చేసుకోవాలి. అంటుకోకుండా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. నాకైతే అంటుకుంది చూసారుగా. ఇంకొంతసేపు పెట్టుకుందాం. అది రిబ్బన్ కన్సిస్టెన్సీ రాకపోతే కనుక కింద మాడిపోతుంది. చూసారుగా, మన కేక్ రెడీ అయిపోయింది. Yummy and tasty. ఇలా ట్యాప్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అబ్బాయి కంగారు ఆగట్లే, చూసారుగా, వాడే కట్ చేసేస్తాను అంటున్నాడు. చూడండి, కేకు ఎక్కడా మాడలేదు, నీట్గా వచ్చింది. ఈజీగా బాలామృతం పిండితో తయారు చేశాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సరిగా ఎంత గుల్లగా వచ్చిందో, మెత్తగా దూదిలా ఉంది చూసారుగా. ట్రై చేసి చూడండి.
కామెంట్ చేయండి. Thank you for watching.